నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో శవాల మీద పేలాలు ఏరుకునే రాజకీయం నడుస్తుంది సరే ఇప్పటిదాకా ఈ పదకొండు నెలల్లో జరిగిన అన్ని ఆరోపణలు ప్రత్యారోపణలన్నీ కూడా గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కొన్ని ఆరోపణలు అవినీతి ఆరోపణలు చేయడం వాటి మీద విచారణ జరుగుతుంది ప్రతి నెలకు ఒక కొత్త సమస్య ముందుకు వస్తున్నది అందులో భాగంగా ఇప్పుడు హాస్టళ్లలో ముఖ్యంగా మధ్యాహ్న భోజనం దీన్ని మరణించిన వారి సంఖ్య పెరుగుతుంది సంక్షేమ హాస్టళ్ళు ఒక ఒక రక సామూహిక కేంద్రాలుగా మారిపోయినాయి అట్లానే సంక్షేమ హాస్టల్లో వాళ్ళ మనకి లేకపోతే చావుల నిర్లయాల అనే ప్రశ్న కూడా వస్తుంది ఇది బాధతో చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా ఎందుకంటే వాటి మీద ఈ చెణుకులు వెనుకలు అవసరం లేదు నిజంగా చెప్పాలంటే ఇవాళ పిల్లల ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి సుమారు నలభై మంది నలభై రెండు మంది ప్రతిపక్షాల లెక్క లెక్కలు ఎక్కువ ఉంటాయి ప్రభుత్వ ప్రభుత్వం లెక్కలు తక్కువ ఉంటాయి ఏదైనా సరే ఒక్కరి మరణమైనా అది నేర పూర్తి నిర్లక్ష్యమే అంటున్నాను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అంటుంటే పోయిన ప్రభుత్వం చేసింది కదా అని ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటూ పదేళ్ల పాపం అని వీళ్ళు ఇవాళ ఈ సంవత్సరం పాపం వీళ్ళు ఇటు పక్క వీళ్ళు ఆరోపణ చేసుకుంటూ అసలు ప్రజల ముఖ్యంగా విద్యార్థుల ప్రాణాలు గాల్లో వస్తుంటే ఒకరి మీద ఒకరు వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ మైండ్ డైరెక్షన్ డైరక్షన్ పాలిటిక్స్ అట్లా మైండ్ గేమ్ రాజకీయాలు నడుస్తున్నాయి ఇందులో ఈ విషయంలో మిగతా రాజకీయ విషయాలు వాళ్ళు కొట్లాడుకొని కాదు కానీ పరిష్కారం అయిపోకుండా ఈ పాపం మీద అంటే ఈ పాపం మీద అంటే ఖచ్చితంగా ఇద్దరిదే అంటున్నాడు సంక్షేమ హాస్టళ్ళు గత అంటే అంత ముందు ఆరోపణలు ఎట్లా ఉంటాయంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి తెలంగాణ ఏర్పడ్డాక ప్రతి పాపానికి అసలు భార్యాభర్తల పంచాయతీ కూడా సమైక్య పాలకులే కారణమని ఆనాడు బీఆర్ఎస్ టిఆర్ఎస్ నాయకులు బాధిస్తూ వచ్చారు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాదు మొదటి ఐదు సంవత్సరాలు అంతా కూడా సామాజిక పాలకుల పాపాన్ని గురించి ప్రశ్నిస్తూ వచ్చాం ప్రజలు కావచ్చు కానీ ఇప్పుడేమైందంటే ఈ పదేళ్లలో ఈ తెలుగు తెలంగాణ ప్రజలు పాలకులే పాలించారు కదా ఇప్పుడు వీళ్ళేమంటారు అంటే గత ప్రభుత్వం గత పాలకులు గత గత పార్టీ గత గతంలో పరిపాలించిన పార్టీ అని వీళ్ళు వీళ్ళు అంటున్నారు ఈ రెండిట్లా చూస్తే ఏంటంటే గత పాలకుల మీద నెపం మోపి తమ వైఫల్యాలను కప్పుపుచ్చుకునే క్రియలో భాగంగానే వాళ్ళ సంక్షేమ హాస్టల్లో జరుగుతున్న మరణ మృతంగాని వీళ్ళు ఆపలేకపోతున్నారు అసలు సమస్య పరిష్కారం అక్కడ లేదు కదా వీళ్ళ వాదనలో లేదు కదా నేనేమంటున్నానంటే వాళ్ళు జిహెచ్ఎంసీలో ఐదు రూపాయలకు భోజనం పెడుతున్నారు దానికి ఎంత రేటు కట్టిస్తున్నారో పదిహేడు రూపాయలు పదిహేడున్నరలో కట్టిస్తున్నారు ఆ ఏజెన్సీస్కు అంటే మిగతా పన్నెండు రూపాయలు ఎవరికి భరిస్తారు జిహెచ్ఎంసీ భరిస్తున్నారు అంటే పదిహేడు రూపాయలకు ఐదు రూపాయలు భోజనం పెట్టుకుంటూ నాణ్యమైన భోజనం అందిస్తున్నారు ఐదు రూపాయల భోజనం దీని ఎవరు చనిపోవాలి ఇప్పుడు నాకైతే ఇప్పుడు దాదాపు పదిహేడు ఎనిమిది నెలలు పదిహేడు నుంచి నడుస్తుంది కదా చనిపోవాలి కదా జానారెడ్డి గారే గాంధీభవన్ సాక్షిగా ఆ భోజనాలను తెప్పించుకొని అందరికీ పెట్టి బ్రహ్మాండంగా అనే భోజనాలు అన్నాడు జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు రెండు వేల రెండు వేల పదహారులో మనం మనం చూసాం కనుక అట్లా చూసుకుంటే ఇవాళ సంక్షేమ హాస్టల్లో ఈ మరణమృత దగ్గర ఎందుకు అవుతుంది అట్లాగే మధ్యాహ్న భోజనాలు వికటించి ఎందుకు చనిపోతున్నారు అంటే మధ్యాహ్న భోజనం కాంట్రాక్టే పెద్ద గొట్టాల అంటే అవినీతి పునాదుల మీద ఏర్పడ్డది రెండోది వాళ్ళకి ఇచ్చే డబ్బులు కూడా చూడండి మీకు ఇప్పటిదాకా నిన్నటిదాకా అంటే ఇవాళ నవంబర్ మనకు ఇరవై ఏడు దాకా ఒక రేటు నడిచింది ఏం రేటు నడిచింది ఐదు రూపాయల నలభై పైసలు యాభై పైసలు చొప్పున ఏమో ఐదో తరగతి పిల్లల వరకు సరే ఆరు రూపాయల చిల్లర ఏడు రూపాయల లోపు ఏమో ఆరు నుంచి ఎనిమిదో తరగతి పిల్లల వరకు ఇప్పటిదాకా మెస్ రేట్లు ఇస్తున్నారు అందులో మొత్తం ఈ మొత్తము మెస్సుకు సంబంధించిన అమ అంశాలు చూసుకుంటే పిల్లల హాస్టల్లో చూసుకుంటే మధ్యాహ్న భోజనానికి చూసుకుంటే అరవై పర్సెంట్ ఏమో కేంద్ర ప్రభుత్వం నాలుగు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిచే దానిలో రూపాయి కిలో బియ్యం సన్న బియ్యం అంటున్నారు సరే చూస్తున్నాం పురుగులు బట్టి ఉంటున్నాయి పురుగులు మెసు మెసులుతున్నాయి అందులో అన్నంలో కూడా పురుగులు వస్తున్నాయి కుళ్ళిపోయిన కోడిగుడ్డు కుళ్ళిపోయిన టమాటాలతో వంట చేస్తున్నారు చివరికి ప్రజలు మనకు విద్యార్థులు ప్రాణాలు తీసుకు ప్రాణాలు పోతున్నాయి ఈ దశలో మెచ్చార్జీలు పెంచాలి అని ఇప్పటి నుంచి అంటుంటే ఏం చేస్తున్నారు తొమ్మిది పది తరగతులకు వరకు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అది డబ్బులు రాష్ట్ర భోజనం పెట్టుకుంటుంది విద్యార్థులకు భోజనం మధ్యాహ్న భోజనాలు చూసుకుంటే అట్లా చూసుకుంటే అంటే బంతిలో పరపక్షం వద్దు ఆరు నుంచి దాకా ఉన్న స్కూళ్ళల్లో మిగతా ఇద్దరికి రెండు క్లాసులు పెట్టకపోతే కష్టం కదా కానీ ఏమవుతుంది ఇవాళ విచ్చగాళ్ళలాగా వాళ్ళకు సంక్షేమ పథకాలు హాస్టల్ కానీ మధ్యాహ్న భోజన పథకం తయారైపోయింది అట్లా కాకుండా ఇప్పుడు ప్రయత్నాలు చే చేసే పదులు ఇవాళ ఒకరి మీద విమర్శ విమర్శించుకున్న క్రమంలో నిన్ననే కేంద్ర ప్రభుత్వం బెచ్ ఛార్జీలు పెంచింది ఎంత పెంచింది ఇవి మధ్యాహ్న భోజనం ఛార్జీలు పెంచింది ఎంత పెట్టింది అంటే ఎంత పెంచిందంటే అంటే డెబ్బై ఐదు పైసలు కింది తరగతి వరకు రూపాయి పంతొమ్మిది పైసలు పై తరగతి వరకు పెంచింది ఐదు రూపాయల భోజనాన్ని పదిహేడు రూపాయలకు వాళ్ళ కాంట్రాక్ట్కి ఇచ్చి అందించే క్రమంలో మంచి భోజనం అందుతున్నప్పుడు మరి ఆరు రూపాయల నలభై పైసలకు తొమ్మిది రూపాయల డెబ్బై పైసలకు పది రూపాయలు ఓపే ఏవైనా వీళ్లకు అన్నం పెడుతుంటే ఇది ఎట్లా సాధ్యం వాళ్ళకి అర్థం కావడం లేదు కనీసం ప్రతి భోజనం మీద రెండు రూపాయలు పెంచాలని గత రెండేళ్లుగా ప్రయత్నం చేస్తున్నాయి అన్ని సంస్థలు అడుగుతున్నాయి రెండేళ్లుగా అడుగుతున్న దాన్ని పక్కన పెట్టి ఇవాళ అరకొర పెంచడం చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే సంక్షేమ హస్తులు ఇట్లాగే ఉంటాయి దిక్కు లేని వాడు దిక్కులేని చావే చావాలి అనుకుంటున్నాడు అంటే ప్రజల హక్కులు పక్కన పోయి పేదలు పోయి పేదలు అంటే ఇంతేరా నిరుపేదల బతుకులు ఇవి ఏనాడు బా మారిపోని బతు బతుకులు అని చెప్పి ఎప్పుడో మనుషులు మారాల సినిమాలో శోభనబాబు సినిమా పాటు ఉన్నది అంటే కాళి కాళ్లకు సంఖ్యలు చేతికి సంఖ్యలు చివరికి నుదిటికి రాతకు సంఖ్యలు అంటున్నారు వాళ్ళ పేదల నుదిటి రాతను చెరిపేస్తున్నారు పేదలు నుదిటి రాతను బలవంతంగా వారి వారసులు లేకుండా ఒక్కడే పిల్లవాడున్న ఇద్దరు పిల్లలున్నా వాళ్ళ పిల్లలను చంపే చంపుతూ వాళ్ళ నేర పూర్తి నిర్లక్ష్యానికి పాల్పడి ఈ హత్యలన్నిటికీ ఆయా ప్రభుత్వాలే నేను గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు ఎప్పుడు పిల్లలు చనిపోయినా ఆ హాస్టల్లో ఆ ప్రభు వాటికి ప్రధానమైన కారణం ఆయా ప్రభుత్వాలు వీటి వీరి హత్యలే ప్రభుత్వ హత్యలే అంటున్నాడు దీనికి పరిష్కారాలు చెప్పే బదులు కేవలం ఆరోపణలు చేసుకుంటూ పోతే ఏమైందంటే అంటే ఉంటా అంటే థమ్సుంటా అనుకుంటున్నారు ఇంకోటి ఈ ఈ అంశాన్ని పక్కదారి పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు అందుకనే అసలు సమస్య పరిష్కారాలు వేరేగా ఉన్నాయి వాటి గురించి మనం రెండో ఎపిసోడ్లో మాట్లాడుకుంటాం